గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Last ఎపిసోడ్లో మనం మిడ్ క్యాప్ ఫండ్ గురించి తెలుసుకున్నాం. మ్యూచువల్ ఫండ్స్లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీకు కూడా వచ్చి ఉంటుంది. వచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి వీడియో, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఎందుకంటే నెక్స్ట్ నెక్స్ట్ చాలా ఇన్ఫర్మేషన్లు వస్తాయి. ప్రస్తుతం మన ముందున్నారు సర్టిఫైడ్ రీసెర్చ్ అనలిస్ట్ ఫణికృష్ణ గారు. Hi sir.
నమస్తే జయదేవ్ గారు.
నమస్తే అండి. లాస్ట్ మిడ్ క్యాప్ ఫండ్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you, thank you so much. మన ఆడియన్స్ కూడా చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు స్మాల్ క్యాప్ ఫండ్ గురించి మాట్లాడుకుంటే అసలు స్మాల్ క్యాప్ ఫండ్ గురించి అంటే ఏం చెప్తారు సార్?
స్మాల్ క్యాప్ ఫండ్స్ అనేవి సెబీ యొక్క కేటగరైజేషన్ ప్రకారం 251 నుంచి 500 వరకు మార్కెట్ క్యాపిటలైజేషన్లో ఉన్న ర్యాంకింగ్లో ఉన్న కంపెనీల్ని స్మాల్ క్యాప్ కంపెనీస్ అంటారు. సో ఆ కంపెనీల్లో ఇన్వెస్ట్ చేసే funday small cap fund.
Small cap.
So ఏదైనా ఒక మ్యూచువల్ ఫండ్ కంపెనీ వాళ్ళు మన దగ్గర నుంచి తీసుకునే డబ్బులు స్మాల్ క్యాప్ ఫండ్లో కనుక మనం ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే ఆ తీసుకునే డబ్బుల్లో 80% ఈ 251 నుంచి 500 వరకు ఉన్న కంపెనీల్లో మాత్రమే ఇన్వెస్ట్ చేస్తారు. రిమైనింగ్ 20% వాళ్ళు మిడ్ క్యాప్లో కానీ లార్జ్ క్యాప్లో కానీ వేరే కంపెనీల్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. అది స్మాల్ క్యాప్ కేటగరైజేషన్ వచ్చాడు. ఈ స్మాల్ క్యాప్ కేటగిరీలో మనకి 24 ఫండ్లు ఉన్నాయి. 24 mutual funds కంపెనీ వాళ్ళు 24 ఫండ్స్ని ఆఫర్ చేస్తున్నారు. ఈ 24 ఫండ్స్ కూడా చాలా బాగా పెర్ఫామ్ చేస్తున్నాయి. స్మాల్ క్యాప్ ఇండెక్స్ రిటర్న్స్ తీసుకున్నట్టయితే అందులో మనకి కొన్ని కంపెనీలు నిఫ్టీ 250 అనే ఇండెక్స్ ఉంటుంది, స్మాల్ క్యాప్ ఇండెక్స్, దాన్ని ఫాలో అవుతారు.
Sir, Nifty?
Nifty small cap 250 అనేది ఇండెక్స్, దానికి బెంచ్ మార్క్ అన్నమాట.
Okay sir.
కొన్ని కంపెనీలు బిఎస్సి సెన్సెక్స్ వాళ్ళది బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ BSE 250 అనే ఒక ఇండెక్స్ ఉంది, స్మాల్ క్యాప్ ఇండెక్స్. కొన్ని అవి ఫాలో అవుతాయి. గత 5 సంవత్సరాల రిటర్న్స్ కనుక మనం చూసినట్టయితే స్మాల్ క్యాప్ నిఫ్టీ 250 ఏదైతే స్మాల్ క్యాప్ ఇండెక్స్ ఉందో అది 22% రిటర్న్స్ ఇచ్చింది లాస్ట్ 5 years.
22%.
22%. Last 10 years returns తీసుకున్నట్టయితే 19% రిటర్న్స్ వచ్చాయి.
ఓకే.
సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకుంది ఏంటంటే మన యొక్క ఫండ్ ఈ రోజున 1,00,000 రూపాయలు కనుక ఇన్వెస్ట్ చేసినట్టయితే 10 సంవత్సరాల్లో ఆరింతలు అయ్యింది. 10 సంవత్సరాల్లో ఆరింతలు అయ్యింది. 19% Returns అంటే ఆరింతలు అయ్యింది.
6 times.
సో అలాగా ఎవరైతే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో అటువంటి వాళ్ళకి ఈ స్మాల్ క్యాప్ ఫండ్స్ చాలా బాగుంటాయి.
లైక్ లాంగ్ టర్మ్ అంటే సార్ 20 years అట్లానా?
10 సంవత్సరాలు దాటి ఎవరైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకునేటప్పుడు ఇటువంటి ఫండ్లలో ఇన్వెస్ట్ చేసినట్టయితే హై రిటర్న్స్ ఉంటాయి. హై రిటర్న్స్ ఉంటాయి కదా అని ప్రతి ఇయర్ మనకి 20% రిటర్న్స్ వస్తుందా అంటే రాదు.
ఓకే.
మీరు ఇన్వెస్ట్ చేసిన నెక్స్ట్ ఇయరే మేబీ మార్కెట్ పడినట్టయితే మీ ఇన్వెస్ట్మెంట్ నెగిటివ్ వాల్యూలో కూడా వెళ్తుంది.
ఓకే.
సో మనం లాంగ్ టర్మ్ ఎప్పుడైతే ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నామో అప్పుడు ప్రతిరోజు మనం ట్రాక్ చేయడం మానేసి ప్రతి నెల ట్రాక్ చేయడం కూడా చేసుకోకుండా only once in a year ఎలా ఉంది ఫండ్ పెర్ఫార్మెన్స్ అని చూసుకోవడం. అది నెగిటివ్లో ఉన్నా కూడా మీ యొక్క టార్గెట్ ఏడాది రెండేళ్ల కోసం కాదు, 10 ఏళ్ల కోసం. అందుకని 10 ఏళ్ల వరకు మీరు దాని గురించి పెద్దగా వరీ అవ్వకుండా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసినా ఎప్పుడైనా మార్కెట్ తగ్గినప్పుడు మన దగ్గర కొంత డబ్బులు ఉంటే మళ్ళీ ఆ టైంలో ఇన్వెస్ట్ చేయడం, లేదు సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా ఇన్వెస్ట్ చేస్తున్నట్టయితే ఇంకా మంచిది. ఎందుకంటే రూపీ కాస్ట్ యావరేజ్ అనేది అవుతూ ఉంటుంది. ఈ నెల మార్కెట్ 73,000 సెన్సెక్స్ ఉండొచ్చు, వచ్చే నెల మేబీ 72,000 ఉండొచ్చు, ఆ తర్వాత 75. ఇలాగ రూపీ కాస్ట్ యావరేజ్ అవడం వల్ల సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో మనకి యావరేజ్ యూనిట్ వాల్యూ అనేది వస్తుంది. దానికంటే ఈ 10 ఏళ్ల తర్వాత మన యూనిట్ వాల్యూ ఎంత ఎక్కువ ఉందో అదే మన యొక్క ప్రాఫిట్. సో ఆ రకంగా చూసినట్టయితే లాంగ్ టర్మ్ కోసం ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి స్మాల్ క్యాప్ ఫండ్స్ చాలా ఉపయోగంగా ఉంటాయి.
చాలా ఎగ్జాంపుల్ సార్, ఒక స్మాల్ క్యాప్ ఫండ్ అంటే?
స్మాల్ క్యాప్లో మనకి హయ్యెస్ట్ పెర్ఫార్మెన్స్ అవి వైజ్ చూసినా కూడా మనకి ఈ రోజుల్లో last 1 year returns, 3 years returns wise చూస్తే క్వాంట్ స్మాల్ క్యాప్ ఫండ్ అనేది చాలా బాగా పెర్ఫామ్ చేస్తున్నది. అలాగే నిప్పాన్ స్మాల్ క్యాప్ ఫండ్, ఎందుకంటే ఈ కేటగిరీలో హయ్యెస్ట్ ఏయుఎం ఉన్న fund Nippon category, Nippon small cap fund 46,000 crore rupees ఆ ఫండ్లో ఉన్నాయి. హయ్యెస్ట్ ఏయుఎం అంటే అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ అంటాం, హయ్యెస్ట్ ఆ ఫండ్లో ఉన్నాయి. అంత హయ్యెస్ట్ ఏయుఎం ఉన్నా కూడా నిప్పాన్ స్మాల్ క్యాప్ ఫండ్ చాలా బాగా పెర్ఫామ్ చేస్తున్నది. సో దాన్ని కూడా కన్సిడర్ చేయొచ్చు. అలాగే రీసెంట్గా మనకు వచ్చిన ఫండ్స్ కూడా ఉన్నాయి. కొంతమందికి ఏంటంటే ఇప్పుడే వచ్చిన ఫండ్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి Motilal Oswal small cap fund అవ్వచ్చు, ఇటువంటి ఫండ్స్ రీసెంట్గా వచ్చాయి. అటువంటి ఫండ్స్లో అయినా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
చాలామంది సార్, ఒక ఇప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళకి ఎక్కువ టైం పెడుతున్నాము, ఒక ఫండ్ని సజెస్ట్ చేయండి అంటే ఎలాంటి ఫండ్ సజెస్ట్ చేస్తారు మీరు?
లాంగ్ టర్మ్ కోసం అయితే డెఫినెట్గా వాళ్ళ పోర్ట్ఫోలియో స్మాల్ క్యాప్ ఫండ్ కూడా ఉండాలని చెప్తామండి. సపోజ్ నేను ఎవ్రీ మంత్ ఒక 20,000 SIP చేద్దాం అనుకుంటున్నాను. 20,000 SIP చేద్దాం అనుకున్నప్పుడు నా టార్గెట్ ఏంటంటే ఒక 20 years కోసం. అలాంటప్పుడు డెఫినెట్గా ఒక స్మాల్ క్యాప్ ఫండ్ అంటే ఆ 20,000 తీసుకెళ్ళి ఒకే ఫండ్లో పెట్టాం, కనీసం ఒక 4 ఫండ్లో పెడదాం అనుకుంటాం. ఈ 4 ఫండ్లో పెట్టేటప్పుడు అందులో ఒక స్మాల్ క్యాప్ కూడా వాళ్ళ పోర్ట్ఫోలియోలో కంపల్సరీగా ఉండాలి.
Okay, thank you sir.
సరే.